సరే గాని అసలు ఏం జరిగింది?
ఏం చెప్పమంటావురా శంకరి, ఆయన మొదటి సంధి సినిమా ఫీల్డ్లో ఉన్నది నీకు తెలిసి ఉన్నదేనా. ఓ సినిమా చేసిండు, అది రిలీజ్ అయింది. మళ్ళా రెండు సినిమాలు చేసిండు, అవి ఆగిపోయినాయి. ఎక్కడ పడితే అక్కడ అప్పు చేసిర్రు. ఆ అప్పులో వచ్చి చెల్లెను బాధ పెడుతుర్రు. చెల్లె మొన్న హైదరాబాద్ పోయిందట. హైదరాబాద్ పోతే ఆడ మళ్ళీ సినిమా చేసిండట. అది రిలీజ్ కావడానికి ఐదు లక్షలు కావాలన్నట. ఇప్పుడు ఈ అప్పులన్నీ ఇంట్లో అని ఓ దేవుణ్ణి అడుగుటానికి పోయింది. దేవుణ్ణి అడుగుటానికి పోతే దేవుడు ఓ దేవుని చేయాలని చెప్పిండు. దేవుని చేయాలని చెప్తే దానికి ఓ లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. మరి ఆ పైసలు అడుగుటానికి ఇట్ట వచ్చిండు ఏమో నీ దగ్గరికి.
చెల్లె, నువ్వు హైదరాబాద్ పోయినాకేమన్నారా?
నాతోనేమన్నాడే అన్న, వారణవంత అప్పు తెరిపినా అన్నాడు. ఇంకా చారణవంత అప్పు ఉంది, అది తెరుపుకొని ఇంటికి వస్తా పో అన్నాడు.
అయితే కానీ చెల్లె, మరి గింతగానం అప్పు ఎందుకైందిరా? నాకు తెలిసి అయితే ఆడు ఒక్క రూపాయి ఊదా ఖర్చు పెట్టేటోడు అయితే కాదు. మరి ఎవరికన్నా పైసలు ఇచ్చి ఇట్లా మోసపోయింది అయింది?
ఏమోనే అన్న, ఎవరి దగ్గర ఎంత అప్పు చేసిండో తెలియదు. రోజుకొకరైతే ఇంటికి వచ్చి ఇజ్జత్ మొత్తం తీసిపోతుర్రు.
ఏమో బిడ్డ, ఏం అర్థమవుతలేదు నాకు.
మరి ఇప్పుడు ఏం చేద్దామంటవే బాబాయ్?
ఏమోనే అన్న, నాలుగైదు సార్లు ఆత్మహత్య కూడా చేసుకోవడానికి ప్రయత్నించిండటనే. బాపు నేనేమన్నా అందామన్నా మళ్ళీ ఏం చేసుకుంటాడు అని భయం అవుతుంది మాకే.
కాదు బాబాయ్, ఆడు ఇప్పటికే అప్పుల పాలు బాగా అయిండు. నేను అప్పు ఇచ్చింది అనుకో, సరే ఒకవేళ అప్పే ఇస్తా, ఆ సీన్ మాడకపోతే ఇప్పటికే చాలా సార్లు చద్దామని చూసిరని మీరే అంటారు. ఆడు దేవుని దయ వల్ల బతికి బయటపడ్డాడు. ఆడు నా దగ్గరికి వచ్చి అప్పు అడగలేకపోయిండు బాబాయ్. ఒకవేళ నేను అప్పు ఇచ్చింది అనుకో, ఆడు తీర్పకపోతే, ఒకవేళ చచ్చిపోతా అనుకుంటే ఆయనకి నేను పైసలు ఇచ్చి చంపినోడిని కాదా బాబాయ్. అందుకే నేనే కాదు ఆయనకి ఎవడు అప్పు ఇయ్యద్దు.
మీరే చెప్పారు కదండి, మీకును మీ ఫ్రెండ్స్ కి ఎన్నోసార్లు అన్న సాయం చేసిండని. ఇప్పుడున్న అన్న పరిస్థితిలో మనం సాయం చేస్తే ఏమైతదండి?
పిచ్చిదానా, నేను అప్పు ఇయ్యనన్నా గాని సాయం చేయనని అన్న నానే. నువ్వేం మాట్లాడతానవే, నీకేం అర్థమైంది? ఆడు ఈ ప్రాబ్లంకి వెళ్ళి పూర్తిగా ఎట్లా బయటపడనని ఆలోచిస్తానా బాబాయ్. హనుమంతుని శక్తి హనుమంతునికి తెలియనట్టు ఆయన మంచితనం మీరు దాకా తీసుకొచ్చింది బాబాయ్. ఆడు చిన్నప్పుడు ఎంతో మందికి సాయం చేసిండు. ఆడు గిట్ల అయిందంటే నా కళ్ళకెళ్ళి రక్తం తిరుగుతుంది బాబాయ్. ఆడు నా దగ్గరికి వచ్చేటప్పుడు ఏ పెద్ద కార్లు వస్తాడో అనుకున్నా, కానీ ఆయన నా బండి మీద చూసుట్లా నా గుండెలు తరకపోయినాయి బాబాయ్. ఆడు సినిమాలు తీస్తానంటే ఎంత గొప్పగా బతుకుతాడో అనుకున్నా చెల్లె, కానీ ఆయనకి ఈ గత వస్తుందని నేను ఎన్నడూ అనుకోలే.